లాస్ట్ వీడియోలో రివేరాకి వెళ్ళాలని చెప్పాను కదా, సో ఈ వీడియో అయితే దానికైతే కంటిన్యూషన్ అనమాట. సో రివేరాకి వెళ్ళి ఎంజాయ్ చేస్తా ఉన్నాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం అనమాట ఇలాంటి ఈవెంట్స్కి వెళ్ళటం నేనైతే. సో ఇంత దూరం వెళ్ళిన తర్వాత తినకుండా ఉంటారా పిల్లలైతే? సో ఇక్కడైతే స్టాల్స్ అయితే ఫుడ్ స్టాల్స్ అయితే కావాల్సిన ఉన్నాయి. మన పొట్ట సరిపోవాలన్నమాట, నిజం చెప్పాలంటే అంతలా ఉన్నాయి అనమాట. సో మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా రివేరాకి వెళ్ళాలంటే యాక్చువల్గా విఐటి స్టాఫ్ అయితే గనక అక్కడ ఫ్యాకల్టీ అయితే గనక వాళ్ళకి కూపన్స్ ఇస్తారు, దాని ద్వారా అయితే వెళ్ళొచ్చు. అవుటర్స్ అయితే గనక వెళ్ళాలనుకుంటే మనకి ఆన్లైన్లో టికెట్స్ బుకింగ్ అనేది ఉంటుందన్నమాట. దాని ద్వారా బుక్ చేసుకొని మనం టికెట్స్ బుక్ చేసుకొని అయితే మనం వెళ్ళొచ్చు అనమాట. సో ఇక్కడ మీరు చూసే పిక్చర్ అయితే విఐటి యొక్క మోడల్ పీస్, అంటే మనకి ఒక కన్స్ట్రక్షన్ మొత్తం ఒక సింపుల్ ఒక వ్యూలో చూపిస్తాం కదా అట్లాగనమాట. సో ఇక్కడ బిల్డింగ్స్ అన్నా కూడా ఇట్లా జస్ట్ ఒక సింపుల్ మోడల్ పిక్ లాగా అయితే ఇక్కడైతే ప్రజెంట్ చేశారు. సో మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. సో ఇదైతే రిటర్న్ అనమాట. కానీ రిటర్న్ వచ్చేప్పుడు నాకైతే ఒక్కసారి అనిపించింది, మనం కూడా ఇలాంటి కాలేజీలో చదువుకొని ఉంటే బాగుండేదేమో కదా అన్న చిన్న ఫీలింగ్ వచ్చింది అనమాట. కానీ సూపర్గా అయితే ఎంజాయ్.